హాయ్ ఫ్రెండ్స్, పోలీస్ ఉద్యోగం చూసుకునే కదా అప్పు నా చెంప పగులగొట్టావు, అందుకే ఆ ఉద్యోగమే లేకుండా చేస్తాను అని యామిని స్కెచ్ వేసింది. అందులో అప్పు చిక్కుకుంది కూడా. అసలేం జరిగింది ఆ వివరాలతో పాటు రాజ్ కావ్యల హగ్గు ముచ్చట్లు కూడా చూద్దాం. ఓవైపు కళావతిని బుక్ చేసిన యామిని మరోవైపు అప్పుకి కూడా స్పాట్ పెట్టేసింది. యామిని ఇటు కావ్యను సిద్ధార్థ అనే క్యారెక్టర్తో జీరోని చేయాలనుకుంది. అందుకే కావ్య పదవికే స్పాట్ పెట్టింది. మరోవైపు అప్పుకి కూడా జలక్ ఇవ్వబోతోంది. ఈ క్రమంలోనే యామిని అడుగులు వేస్తోంది. సిద్ధార్థ ఎంట్రీ ఇవ్వడం, 2 రోజులు కళావతికి గడువు ఇవ్వడం ఇదంతా తెలిసిందే. ఈ క్రమంలోనే కళావతికి యామిని కాల్ చేసి పొగరుగా చాలా మాటలు మాట్లాడుతుంది. ఎలా ఉంది కావ్య నా దెబ్బ? ఇప్పుడు నీ ఎండి పదవి పోయిందంటే కోడలిగా దుగ్గిరాల వారి ఇంట్లో కూడా నీ స్థానం పోతుంది. నీకు ఉన్నది కేవలం రెండే రెండు రోజులు. జస్ట్ 48 గంటలు మాత్రమే. నువ్వు తనకంటే బెస్ట్ అని ఎలా నిరూపించగలవు అంటూ యామిని అంటుంది. ఇక కళావతి ఛాలెంజ్ చేస్తుంది. నాకంత టైం అక్కర్లేదు యామిని, నేనేంటో నిరూపించుకుంటాను అంటూ బిల్డప్గా పొగరుగా సమాధానమిస్తుంది కళావతి. నా సత్తా నీకు తెలియదు యామిని. అయితే యామిని నవ్వుతూ అదంతా నీ వల్ల కాదు, కానీ సిద్ధార్థను ఆపాలంటే రాజ్ రావాలి. రాజ్కి గతం గుర్తు రాకుండా రాలేడు. నిజం నువ్వు రాజ్కి చెప్పలేవు. పో, నీ చెయ్యి దాటిపోయినట్లే. 2 రోజులు కంపెనీలోనే ఉండి ఎంజాయ్ చెయ్యి. మళ్ళీ అటువైపు చూడగలవో లేదో అంటూ ఫోన్ పెట్టేస్తుంది యామిని. ఇక కావ్య ఆలోచనలో పడుతుంది. రాజ్ని కలవాలని ఒక చోటుకి పిలుస్తుంది. రాజ్ రాగానే తన బాస్లా నటించమని రిక్వెస్ట్ చేస్తుంది. మొదట రాజ్ షాక్ అవుతాడు. రాజ్ తనకు I love you చెప్పడానికే పిలిచిందని మొదట సిగ్గుపడుతూ ఎందుకు పిలిచారు, విషయం ఏంటి, త్వరగా చెప్పండి అంటూ మెలికలు తిరుగుతాడు రాజ్. రామ్ గారు, ఇదివరకు ఒకసారి మా బాస్ గురించి చెప్పాను కదా అంటుంది కావ్య. అవును, మీ బాస్ పేరు రాజ్, ఫారిన్లో ఉంటారు, ఆయన అచ్చం నాలానే ఉంటారు అని గతంలో ఒకసారి చెప్పారు. ఇప్పుడేంటి అంటాడు రాజ్. ఇప్పుడు ఒక సమస్య వచ్చింది రామ్ గారు. మా కంపెనీలో ఒక సిద్ధార్థ అని ఒక బోర్డ్ ఆఫ్ మెంబర్ ఉన్నాడు. అతడు కంపెనీని సొంతం చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నాడు రామ్ గారు అంటుంది కావ్య. ఏంటి, వెంటనే మీ బాస్కి కాల్ చేసి చెప్పండి అంటాడు రాజ్. ఇప్పుడు ఆయన వచ్చే పరిస్థితుల్లో లేరు రామ్ గారు. ఆ కంపెనీని నమ్ముకొని చాలా కుటుంబాలు బతుకుతున్నాయి. అందుకే మీరు మా బాస్లా నటించొచ్చుగా రామ్ గారు అంటుంది కావ్య. రాజ్ బిత్తరపోతాడు. చివరికి కంపెనీ సిద్ధార్థ చేతిలోకి వెళ్తే అమ్మేస్తాడు, ఉద్యోగులు నిరాశ్రయులు అయిపోతారు అంటూ కావ్య రాజ్ని ఒప్పిస్తుంది. సరే అయితే మీ బాస్లా నటిస్తానంటాడు. దాంతో ఆనందంగా కావ్య రాజ్ని హగ్ చేసుకుంటుంది. రాజ్ పొంగిపోతాడు.
రాజ్ తిరిగి తను కూడా కావ్య చుట్టూ చేతులు బిగించాలని సిద్ధపడుతున్న సమయంలో కావ్య అతడి గుండెల మీద నుంచి లేచి దూరంగా జరుగుతుంది సిగ్గుపడుతూ. రామ్ గారు, ఇక మనం ప్రాక్టీస్ చేయాలి, మా బాస్లా మీరు మారాలి, పదండి మీకు మా బాస్ ఎలా ఉంటారో అంతా నేర్పిస్తాను అని రాజ్ని తీసుకుని ఇంటికి బయలుదేరుతుంది కావ్య సంబరంగా. మొత్తానికి రాజ్ కావ్య హగ్ చేసుకున్న ఆనందంలో పొంగిపోతాడు. మరోవైపు అప్పు స్టేషన్ ముందు ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటూ ఉంటారు. కానిస్టేబుల్ని పిలిచి ఏంటా గొడవ చూడు అంటుంది అప్పు. దాంతో కానిస్టేబుల్ బయటికి వెళ్ళి కొట్టుకుంటున్న ఇద్దరిని తీసుకొచ్చి అప్పు ముందు నిలబెడతాడు. ఇక అప్పు ఆ ఇద్దరు వ్యక్తులను ఏంటి మీ గొడవ, ఎందుకు కొట్టుకుంటున్నారు అని అడుగుతుంది. దాంతో ఒకడు మరొకడిని చూపిస్తూ, మేడం వీడు నాకు 2 లక్షలు ఇవ్వాలి, 2 రోజుల్లో ఇస్తా, 2 రోజుల్లో ఇస్తా అంటూ 2 ఏళ్ళు పూర్తి చేశాడు. నాకు నా డబ్బు వెంటనే కావాలి, నాకు వీడి మీద నమ్మకం లేదు, అందుకే కొట్టాను మేడం అంటాడు. వెంటనే మరొకడు, మేడం నాకు నిజంగానే 2 రోజుల్లో డబ్బులు వస్తాయి, నేను ఇచ్చేస్తాను మేడం, రేపు నేను నిజంగా డబ్బు ఇచ్చినా వీడు ఇవ్వలేదనే రకం, మీ ఎదురుగానే ఇస్తా మేడం అంటాడు మరొకడు. మేడం వీడు నాకు డబ్బు ఇస్తానని మీ ముందే మాట ఇచ్చాడు కాబట్టి మీ ముందే డబ్బు తీసుకుంటాను, మీ చేతుల మీదే తీసుకుంటాను, ముందు వాడి దగ్గర డబ్బు తీసుకోండి చాలు అంటాడు మొదట మాట్లాడిన వాడు. దాంతో అప్పు సరే అయితే 2 రోజుల్లో మీ సమస్య పరిష్కారం అవుతుంది అంటుంది. దాంతో వాళ్ళు వెళ్ళిపోతారు. బయటికి వెళ్ళి సంబరంగా యామినికి కాల్ చేస్తారు. మేడం మీరు చెప్పినట్లే చేశాం, ఆ అప్పు మా బుట్టలో పడిపోయింది మేడం, 2 రోజుల్లో మనం అనుకున్నది చేద్దామంటారు. సూపర్, చెప్పినట్లే చెయ్యండి అని ఫోన్ పెట్టేసిన యామిని మనసులో చాలా సంబరపడుతుంది. ఒసే అప్పు, ఆ పోలీస్ డ్రెస్ చూసుకునే కదా నా చెంప పగలగొట్టావు, నీ ఉద్యోగమే పోతుంది చూడు అనుకుంటుంది యామిని. ఇంకా యామిని ప్లాన్ ఏంటో రేపు చూద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.